Hello friends, welcome to Maurimuchatlu అండి. మనం ఇప్పుడు వచ్చేసి మన వెలగపూడిలో ఉన్న మన సచివాలయం బ్యాక్ సైడ్ అయితే ఉన్నామండి. ఇది పీ ఫోర్ అని ఉగాదికి పూజలకు సంబంధించిన ఒక కార్యక్రమం అయితే జరుగుతుందండి. దానికోసం ఇది మొత్తం అయితే రెడీ చేస్తున్నాడండి. అది ఎంతవరకు పూర్తయింది ఏంటి అనేది పనుల మీద మొత్తం ఒక అప్డేట్ అయితే చూద్దామండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమైద్దండి అప్పుడు.
చేస్తున్నారండి. దానికోసం అయితే ఇది మొత్తం యాభై ఎకరాల్లో దీన్ని అయితే మొత్తం శుభ్రం చేశారండి. చాలా వరకు చేసేసారు. అలాగే చూసుకుంటే ఈ షెడ్ ఒకటి వేసారండి. దీని లోపలికి మనకి కూలర్లు కానీ కింద వేసే ఈ మొత్తం ఇది పూజా మహోత్సవం అండి. చూడండి, మొత్తం భారీగా అయితే ఏర్పాట్లు చేస్తున్నారండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది మొత్తం చూసారు కదండి, చాలా భారీగా వేశారండి షెడ్ కూడా. దాదాపు ఒక పదిహేను ఇరవై ఎకరాల్లో షెడ్ అయితే వేశారండి మొత్తం. దాని చుట్టుపక్కల మొత్తం అయితే శుభ్రం చేశారండి. అలాగే ముందు వైపు పనులు జరుగుతున్నాయండి, ఈ షెడ్ బిగించే పనులు అవి చూపిస్తా ఒకసారి ముందుకెళ్ళి. అలాగే చూసుకుంటే ఈ పక్కన కూడా మనకి టెంట్స్ టైప్ అయితే వేస్తారండి, చూసారు కదండి. ఇదిగోండి, ప్ర మధ్యలో కూలర్స్ కూడా పెట్టారండి. కూలర్లు ఉన్నాయి మొత్తం ఆ చివరి నుంచి చివరి దాకా. ఇది వచ్చేసి మనకి ఉగాది, మనకి కొత్త సంవత్సరం వస్తుంది కదండి, దానికోసం జరుగుతున్న ఏర్పాట్లండి ఇవన్నీ. పిఎస్ ఫోర్ అని చెప్పి దానిలో భాగంగా జరుగుతున్న ఏర్పాట్లండి ఇవి. ఇదిగోండి, ఇక్కడైతే స్టేజీ ఒకటి ఏర్పాటు చేస్తున్నారు.
ఒకసారి చూపిస్తా స్టేజీ. మొత్తం పైన వైట్ కలర్ క్లాత్ లాగా చేసి మంచిగా పెద్ద స్టేజీ అండి ఇది, చాలా పెద్ద స్టేజీ. మరి షెడ్ కూడా ఇటువైపు నుంచి చూడండి ఎంత చివరి దాకా ఉంది షెడ్. ఒకసారి మీకు ముందుకెళ్ళి చూపిస్తా అది. చూడండి, ఇది మొత్తం ఇలాగా స్టేజీ చూస్తున్నారు కదండి ఎంత పెద్దదో. ఇలాగా కూలర్స్ కూడా పెట్టారు లైన్గా, అటు సైడ్ ఇటు సైడ్. స్టేజ్ అయితే చాలా బాగుందండి, చాలా పెద్ద స్టేజ్. అలాగే చూసుకుంటే ఇవ్వండి వర్కర్స్ కూడా వర్క్ అయిపోయింది అనుకుంటండి, కూర్చున్నారు. అంటే ఇంకా మొదలు పెడుతున్నారండి వర్క్. అలాగే అటువైపు జంగల్ అనేది క్లియర్ చేస్తున్నారు, అది కూడా చూపిస్తాను మీకు వెళ్ళి. ఇది స్టేజీ వెనకమాల, అటువైపు కూడా కొంచెం జంగల్ అనేది క్లియర్ చేస్తున్నారు. ఇది మొత్తం క్లియర్ చేస్తారండి, అయిపోయింది. ఇటువైపు ఆ చివరి దాకా అయితే చేస్తున్నారు. జనాలు చాలా మంది వస్తారని అయితే అంచనా.
మొత్తం వచ్చేసి యాభై ఎకరాలండి ఇది. అలాగే జంగల్ క్లియరెన్స్ మిషన్స్ కూడా లోపల చివరికి ఉన్నాయండి. కొంచెం వాయిస్ డిస్టర్బెన్స్ వస్తే కొంచెం ఏమనుకోమాకండి. వీడియో అయితే మనకి ఎంత వీడియో పెట్టినా కానీ చివరి వరకు అయితే చూడట్లేదండి. కొంచెం అందరూ చివరి వరకు చూడటానికి అయితే ప్రయత్నించండి వీడియోని. ఇక్కడ కూడా మామూలుగా మనకి పైన టెంట్ లాగా వేయడానికి అయితే ఈ రాడ్స్ అనేవి తీసుకొచ్చారండి. ఇదిగోండి, ఆ చివరి దాకా అయితే క్లియర్ చేస్తున్నారు. వేడుక ఉగాది పూజా మహోత్సవం యొక్క వీడియో అయితే ఇది మన అమరావతిలో జరుగుతున్న. అలాగే ఇటువైపు ఒకసారి షెడ్ లుక్ చూపిస్తాండి, కొంచెం మొత్తం కనిపించేటట్టు మీకు.